అందరికీ నమస్కారం. viswakathaa prapancham యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు వినిపిస్తున్న కథ మొదటి ప్రేమలేఖ. రాసినవారు ప్రముఖ రచయిత్రి, కవయిత్రి, కార్టూనిస్ట్, వ్యాఖ్యాత అయిన నెల్లుట్ల రమాదేవి. మొదటి ప్రేమలేఖ కథ రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగు తల్లి వెబ్ మ్యాగజైన్ కెనడా డే కథల పోటీల్లో బహుమతి పొందినది. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురితమైన ఆమె కథల పుస్తకం తల్లివేరులో నమోదైంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చల్లారిపోతోంది కాఫీ, తాగండి. మూడోసారి రాఘవకు గుర్తు చేస్తూ టీపై మీది కాఫీ కప్పు చేతికి అందించింది జానకి ఓరగా అతని వైపు చూస్తూ. అతని చూపు ఎక్కడో చిక్కుపడి ఉంది. ఏదో ఆలోచనతోనే పరధ్యానంగా కాఫీ అందుకున్నాడు. గత పది రోజులుగా రాఘవ ధోరణి గమనిస్తూనే ఉంది జానకి. చాలా ముభావంగా దీర్ఘాలోచనలో ఉంటున్నాడు. లోతుగా చూడలేదు గాని హరిత దగ్గర నుంచి ఫోన్ వచ్చినప్పటి నుంచి కాబోలు అన్యమనస్కంగా ఉంటున్నాడు. పోనీ తను వెళ్ళిపోతుంది అని ఏమన్నా బెంగగా ఉందా? అతను అలా అనుకునే మనిషి కూడా కాదు. సంతోషమో బాధో విచారమో దుఃఖమో ఏదీ వ్యక్తం చేయకుండా అభావంగా ఉండటం అతని స్వభావమని తమ ఇన్నేళ్ల కాపురంలో అతని గురించి తెలుసుకున్న విషయం. తనకి డెలివరీ టైం దగ్గరికి వస్తోందని, అమ్మ వచ్చే టైంకు ఎయిర్పోర్ట్కు వచ్చి తీసుకువెళ్తామని కూతురు హరిత ఫోన్ చేసి అప్పుడే నెల రోజులైంది. టికెట్ కూడా బుక్ చేసి పదిహేను రోజులైంది. వెళ్లే తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఇంట్లో హడావుడి మొదలైంది. వరంగల్లో ఉండే జానకి చిన్నక్క వచ్చి నాలుగు రోజులుండి వెళ్ళింది. పచ్చళ్ళు, కారప్పొళ్ళు, పిండి వంటలు, బాలింతకు పుట్టబోయే పిల్లాడికి సరిపడే వస్తువులు సిద్ధం చేశారిద్దరూ కలిసి. ఇక ఇరుగు పొరుగు జానకి స్నేహితులు కలిసి రెండు మూడు రోజులు ఎడతెగని షాపింగ్ చేసి బట్టలు, ఇతర సామాన్లు కొన్నారు. ఇంకో నాలుగు రోజుల్లో ప్రయాణం. రాఘవకి ఇదంతా చాలా చిత్రంగా ఉంది. అది వరకు ఇంట్లో లేడని కాదుగాని మూడు నెలల కింద రిటైర్ అయినప్పటి నుండి ఇంట్లోనే ఉంటున్నాడేమో. జానకి ఇంత హడావుడిగా కనిపించడం ఇదే మొదలు. అలా అని రాఘవకి అందే సదుపాయాలు, సేవలు క్రమం తప్పడం లేదు. అతని పట్ల జానకి చూపించే శ్రద్ధలో ఎలాంటి తేడా లేదు.
అత్తయ్య ఏం చేస్తున్నావు అంటూ స్పీడ్గా లోపలికి దూసుకు వచ్చి రాఘవను చూసి బ్రేక్ వేసినట్లుగా ఆగిపోయింది అనురాధ. పలకరింపుగా ఓసారి నవ్వి మెల్లగా లోపలికెళ్ళింది. రాఘవ అక్క కూతురు అనురాధ. జానకి తనని కూడా సొంత కూతుర్లాగే చూస్తుంది. రాఘవతో చనువు తక్కువే. రెండు రోజులకోసారి వచ్చిపోతూనే ఉంటుంది. నాలుగిళ్లు దాటితే వాళ్ళిల్లుంది. ఏమిటత్తయ్యా స్పెషల్స్ ఏం చేశావు ఇవాళ? లోపల జానకిని అడుగుతున్నట్టుంది. మీ మావయ్యకిష్టమని చేమదుంపల పులుసు, కాకరకాయ వేపుడు చేశాను. ఇదిగో నీకోసం రెండు గిన్నెల సర్ది ఉంచాను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు జానకి స్వరం వినిపించింది. మీ అత్తయ్య చేతి వంట భలే ఉంటుంది, కానీ నువ్విలా రోజు వంటలన్నీ మోసుకు వస్తుంటే ఏం బాగుంటుందని అంటున్నాడు అత్తయ్య సురేష్ అంటుంది అనురాధ. ఏం పర్లేదులే, వాళ్ళమ్మ చేసి పెడితే తినేవాడు కాదటనా? అది జానకి గొంతు. అది సరేగాని అత్తయ్య, మావయ్యకి ఏమేం వంటలు ఇష్టమో వాటి లిస్టు రెసిపీలు నాకు ఇవ్వాళే చెబితే రాసి పెట్టుకుంటా. తీరా టైం దగ్గరికి వచ్చేసరికి నువ్వు బిజీ అయిపోతావు. నాకిప్పుడే బెంగగా ఉంది, ఆరు నెలలు నువ్వు లేకుండా ఎలా ఉండాలో అని దిగులు ధ్వనించింది అనురాధ గొంతు. పిచ్చి పిల్ల, ఏం పర్లేదు, ఆరు నెలలు ఎంతలో గడిచిపోతాయి. అయినా మీ మావయ్య భోజనం కోసం నేను రాములు దగ్గర అరేంజ్ చేస్తానంటే నువ్వు వినట్లేదు. సురేష్కి పిల్లలకు చూసుకుంటూ నీకెందుకు అదనపు శ్రమ? మార్దవంగా అంది జానకి. భలే దానివత్తయ్యా, ఇంత దగ్గరలో ఉండి ఈ మాత్రం చేయలేకపోతే నేనెందుకు చెప్పు? నాకు నువ్వు చేస్తున్న దాంట్లో ఇదెంత? నేను సురేష్ ఇద్దరము ఉద్యోగాలు చేస్తూ ఇద్దరు పిల్లల్ని నిశ్చింతగా నీ దగ్గర వదిలి వెళ్తే కన్న తల్లిలా పెంచావు. నా ఇద్దరు పిల్లలు పెరిగారంటే నీ వల్ల కాదు. అనురాధ గొంతు గద్గదమైంది. సరే సరే, మీ మావయ్య నీ ఇష్టం అంటూ వాతావరణాన్ని తేలిక చేసింది జానకి. లివింగ్ రూంలో కూర్చుని పేపర్ చదువుతున్నాడే కానీ కిచెన్లో వాళ్ళు మాట్లాడుతున్న మాటలన్నీ వినిపిస్తూనే ఉన్నాయి రాఘవకి. అమెరికాలో ఉన్నన్నాళ్ళు తన భోజనం సంగతి అనురాధ చూస్తుందన్నమాట. అవటానికి తన మేనకోడలే అయినా అనురాధకు జానకి దగ్గర ఉన్నంత చనువు అభిమానం తనపై లేవెందుకు? వాళ్ళిద్దరూ ఆడవాళ్లైనందుకా? అసలు అనురాధ అనే కాదు, ఎవరికైనా జానకి అంటే ఇష్టమే. ఆమె వైపు వాళ్ళు తన వైపు వాళ్ళు తమ ఇంటికి వచ్చిపోవడం ఎక్కువే. ఎవరింట్లో పెళ్లి గాని ఫంక్షన్ గాని అయితే జానకి ఉండాల్సిందే. కాలనీలో చుట్టుపక్కల వాళ్ల ఇళ్లలో ఏం జరిగినా జానకిదే ప్రముఖ పాత్ర. గత పది రోజులుగా ఎవరో ఒకరు వచ్చి జానకిని కలుస్తుండడం, ఏదో ఒకటి ఇస్తూ ఉండడం, కబూర్లు, నవ్వులు, దిగుళ్ళు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. జానకికి ఇంత ఫాలోయింగ్ ఉండడం చాలా విచిత్రంగా అనిపించింది రాఘవకి.
జానకి వెళ్ళడానికి రెండు రోజుల ముందు బెంగుళూరు నుండి కొడుకు విజయ్, కోడలు లావణ్య వచ్చారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయ్ ఏడాది కిందటే తనతో పాటు పనిచేస్తున్న గుజరాతీ అమ్మాయి లావణ్యను తల్లిదండ్రుల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి సూత్రధారి జానకే. లావణ్య వచ్చినప్పటి నుండి జానకికి తోకలాగా తిరిగింది. మమ్మీజీ అని పిలుస్తూ అన్ని వంటల రెసిపీలు రాసుకుంటూ అవి ఇవి సర్దుతూ ఉంది. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే వాళ్ళిద్దరినీ తల్లి కూతుళ్ళు అనుకుంటారు. జానకి ఇంత తొందరగా అందరితో ఎలా కలిసిపోతుందో రాఘవకి ఎంత ఆలోచించినా అర్థం కాదు. అసలు తను ఎవరినీ చొరవ తీసుకుని పలకరించలేడు. వాళ్ళు పలకరించినా నమస్కారం పెట్టడం, వాళ్ళు అడిగిన వాటికి పొడి పొడిగా రెండు మూడు జవాబులు చెప్పడం అంతే. మనుషుల మధ్య మాట్లాడుకోవడానికి అన్నేసి విషయాలు ఏముంటాయో రాఘవకి అంతుపట్టని విషయం. ఆడవాళ్లు గంటలు గంటలు ఎలా మాట్లాడుకుంటారో, ఏం మాట్లాడుకుంటారో అతనికి ఎప్పుడూ ఆశ్చర్యమే. చివరికి రాఘవ అక్కా చెల్లెళ్ళు భర్తలతో వచ్చినా కూడా ఏదో మర్యాదగా పలకరించడం, డైనింగ్ టేబుల్ దగ్గర ముక్తసరి మాటలు తప్పితే సంభాషణలు సృష్టించడం, పొడిగించడం అతనికి ఏమాత్రం చేతగాని విషయం. వాళ్ళు మూడు నాలుగు రోజులున్నా అన్నయ్య గారు అంటూ వాళ్లతోనూ ఆడబిడ్డలతోనూ కబుర్లు చెప్పడం, ఇష్టమైన వారిని వండి కొసరి కొసరి వడ్డించడం, వాళ్ళు వెళ్ళేటప్పుడు నచ్చిన బట్టలు ఇవ్వడం, ఇవన్నీ జానకే చూసుకునేది. అందుకే వాళ్ళందరికీ రాఘవ పట్ల ఏమీ విముఖత లేకపోయినా జానకే ప్రియమైన వ్యక్తి అయింది. జానకిని పెళ్లి చేసుకునేటప్పుడు రాఘవకు ఆమె అంటే పెద్దగా ఇష్టమూ లేదు, అలాగని అయిష్టమూ లేదు. ఆమె తండ్రి చిన్నప్పుడే పోయాడు. పెళ్లికి ఏడాది ముందు తల్లి పోవడంతో జానకి పెళ్లి బాధ్యత ఇద్దరన్నలపైన పడింది. అక్కలిద్దరి పెళ్లిళ్ళు అదివరకే అయినా జానకి తరువాత ఇంకొక చెల్లెలుంది. దూరపు బంధువులైన రాఘవ వాళ్ల సంబంధం ఎవరో మధ్యవర్తి ద్వారా కుదుర్చుకున్నారు. పెద్ద కుటుంబం, అబ్బాయికి కూడా గవర్నమెంట్ ఆఫీస్లో ఉద్యోగం బానే ఉంటుందని జానకి ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండగానే పెళ్లి చేశారు అన్నలిద్దరూ కలిసి. కట్నం ఎక్కువగా ఇవ్వలేదని, లాంఛనాలు ఘనంగా జరపలేదని చాలా రోజుల పాటు జానకి అత్తామామలకు ఆమెపై కినుక ఉండేది. కానీ చిరునవ్వుతో, నిశ్శబ్దంగా సౌమ్యంగా ఉండే నడవడితో ఇన్నేళ్లుగా రాఘవ జీవితంలోనూ ఆమె కుటుంబంలోనూ ఇమిడిపోయింది జానకి. ఆ తరువాత కొన్నాళ్లకు రాఘవ తండ్రి పోయాడు. రెండేళ్ల క్రితం రాఘవ తల్లి చనిపోయింది. భర్త పోయినప్పటి నుండి ఆమె పెద్ద కొడుకు దగ్గరికి పోకుండా రాఘవ ఇంట్లోనే చివరిదాకా ఉందంటే అందుకు జానకి మంచితనం, ఆమెకు ఏ లోటు లేకుండా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకోవడమే కారణమని జానకి ఆడపడుచులతో పాటు అందరూ అనుకుంటుంటారు.
భోజనాలు చేస్తుండగా విజయ్ అడిగాడు, నాన్న, అమ్మ యుఎస్ నుండి వచ్చేదాకా మీరిక్కడ ఒక్కరే ఉండి ఏం చేస్తారు? మా దగ్గరికి బెంగళూరు వచ్చేయండి, మీకేమీ ఇబ్బంది ఉండదు. న్యూస్ పేపర్, టీవీ ఇంతే కదా, మార్నింగ్ వాక్కి కూడా వెళ్ళి రావచ్చు, ఏమంటారు అంటూ సమాధానం కోసం తండ్రి వైపు చూశాడు. పెరుగు వడ్డిస్తున్న జానకి భర్త ముఖంలోకి చూసింది ఓరగా. అతడు అన్నం కెలుకుతూ ఉన్నాడు ఆ ప్రసక్తి నచ్చినట్టుగా. జానకి కల్పించుకుని, వద్దులేరా, అక్కడ కొత్త చోటు, ఎవరూ తెలిసిన వాళ్ళుండరు, పైగా నేను లేకపోయినా ఇది అలవాటైన ఊరు కదా అంది. పైకి చెప్పకపోయినా రాఘవ ముఖంలో రిలీఫ్ జానకి కంటిని దాటిపోలేదు. ఇన్నాళ్ళు రమ్మంటే ఉద్యోగం అన్నారు, ఇప్పుడేమో ఇలా అన్నాడు విజయ్. పోన్లేరా, నేను వచ్చాక ఇద్దరము కలిసి వచ్చి నువ్వు పొమ్మనేదాకా ఉంటాం, సరేనా నవ్వుతూ అంది జానకి. విజయ్ ఏమీ మాట్లాడలేదు. అర్థం చేసుకున్నట్లుగా తల ఊపాడు. రోజూ రాత్రి పడుకునే ముందు పాలు తాగడం రాఘవకు అలవాటు. పాలు తీసుకుని జానకి గదిలోకి వచ్చేసరికి బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న రాఘవ కనిపించాడు. రాఘవ దగ్గరగా వెళ్ళి చెప్పింది జానకి. రోజూ యాదగిరి పాలు తెస్తాడు. ఉదయం కాఫీ, సాయంత్రం టీ చేసుకున్నాక కొన్ని పాలు మిగుల్చుకుని రాత్రికి వేడి చేసుకుని తాగండి. అలాగే మీకు ఆకలేస్తే తినడానికి ఓ నెల రోజులకు సరిపడా స్నాక్స్ అన్నీ చేసి పెట్టాను. ఇంకా బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్ అయిపోతే రాములకు చెప్పండి, తెచ్చి పెడతాడు. ఆ రెడ్ డైరీలో మీకు కావలసినవి ఎక్కడ ఉన్నాయో వివరంగా రాసి పెట్టాను. ముఖ్యమైన ఫోన్ నంబర్లు కూడా ఉన్నాయి, సరేనా? దగ్గరగా వచ్చిన జానకి నడుం చుట్టూ చేతులేసి పొట్టలో ముఖం దాచుకున్నాడు రాఘవ. అనుకోకుండా జరిగిన ఆ చర్యకు ఒక్క క్షణం తొట్రుపడింది జానకి. చిన్నపిల్లాడిలా అతను పట్టుకున్న తీరులో అతనిలో చెలరేగుతున్న దిగులును ఆమె పసిగట్టింది. రాఘవ తల మీద చెయ్యుంచి, పోనీ మీరు కూడా వస్తారా మరి నాతో అని అడిగింది మార్ధవంగా. రానన్నట్టు తల ఊపాడు రాఘవ. అయినా ఇంకో రెండు రోజుల్లో ప్రయాణం. ఇప్పటికే హరితకు నెలలు నిండాయి కదా, పాపం ఏం అవస్థ పడుతుందో. ఇంకా నయం, అల్లుడు మంచివాడు, దాన్ని ఏ పని చేయనీయకుండా అన్నీ చూసుకుంటున్నాడట స్వాగతంగా అంది జానకి. ఓ రెండు మూడు నెలలు పోయాక రండి, అలాగైతే బెంగా ఉండదు, వచ్చేటప్పుడు ఇద్దరము కలిసి రావచ్చు కూడా అంది జానకి మళ్ళీ మెల్లగా.
చూద్దాంలే, ఇప్పటికిప్పుడు కష్టంగాని తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. జానకికి కూడా బెంగగానే ఉంది. తల్లి ఒక్కరితే రావడం కష్టమని తన ఫ్రెండ్ చెల్లెలు వస్తుంటే ఆమెకు అటాచ్ చేసింది హరిత. ఆ అమ్మాయి ఫోన్ చేసి ఏం పర్వాలేదని, తను తోడుగా ఉంటానని ధైర్యం చెప్పింది. జానకి వెళ్లాల్సిన రోజు రానే వచ్చింది. అందరికీ అన్ని జాగ్రత్తలు చెప్పి బయలుదేరింది. లగేజీ అంతా చెకిన్ చేసి ఎక్కువ బరువు లేకుండా వీలైనంత తక్కువ హ్యాండ్ లగేజ్ ఉండేలా చూశాడు విజయ్. తీరా లోపలికి వెళ్తుంటే చాలా దిగులేసింది. చేయి ఊపుతున్న రాఘవ కళ్లల్లో నీళ్లు చూసింది జానకి మొదటిసారిగా. విమానం నాలుగు వేల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తోంది. ఇంకా పదహారు గంటల ప్రయాణం. దుబాయ్లో ఫ్లైట్ మారాక కాసేపు నిద్రపోయింది జానకి. మళ్లీ నిద్ర రావడం లేదు. బోర్ కొట్టి పుస్తకం చదువుదామని బ్యాగులోంచి పుస్తకం తీసింది. పేజీలు తిప్పుతుంటే పుస్తకం మధ్యలో తెల్ల కాగితాలు కనబడ్డాయి. మడిచిపెట్టి ఉన్నాయి. విప్పుతూనే ఆశ్చర్యానికి లోనైంది. అది ఒక ఉత్తరం. తనను సంబోధిస్తూ రాసింది. ఆమె కళ్ళు అక్షరాల వెంట పరుగులు తీశాయి. ప్రియ జానకి, ఇది నీకు నేను రాస్తున్న మొదటి ఉత్తరం అనుకుంటా. నేనసలు ఎవరికైనా ఉత్తరం రాస్తానని, రాయగలనని ఎప్పుడూ అనుకోలేదు. నా మనసులో చెలరేగుతున్న భావాలన్నీ సరిగ్గా ఈ కాగితం పైన పెట్టగలుగుతానో లేదో కూడా నాకు తెలియదు. హరిత డెలివరీకి ఆరు నెలల పాటు నువ్వు వెళ్లాల్సి వస్తుందని తెలిసినప్పటి నుండి నాలో ఒకలాంటి అలజడి మొదలైంది. హరిత మీద ప్రేమ లేకనో, తండ్రిగా తన పట్ల నాకు బాధ్యత లేకపోవడమో కాదది. నువ్వు వెళ్ళక తప్పదని, అది మన బాధ్యత అని కూడా తెలుసు. కానీ ముందు నుంచి కూడా తను ఎప్పుడు ఫోన్ చేసినా, అమ్మా ఎప్పుడొస్తావు, ఓ మంచి రోజు చూసి పెట్టుకో, మళ్ళీ తరువాత టికెట్ దొరకడం కష్టం, నాన్నా అమ్మను త్వరగా పంపించండి అని తప్పితే, నాన్నా మీరు కూడా వచ్చేయండి అనలేదని నాకు ఏమూలో అసంతృప్తి, కొంచెం అలకగా కూడా ఉండేది. ఆలోచించిన కొద్దీ నా అభిప్రాయం తప్పని నాకే తెలిసింది. అవును, నన్నెందుకు పిలవాలి? తన డెలివరీకి సహాయం చేయడానికి నువ్వు వెళ్తున్నావు. ఇంటి పని, వంట పని, కాన్పు అయ్యాక అమ్మాయిని, పుట్టబోయే పాపని చూసుకోవడానికి, ఒక ధైర్యాన్ని, ప్రేమని, భరోసాని ఇవ్వడానికి. తనంతట తను పాపను చూసుకునేదాకా, ఆ తర్వాత ఇండియాకు తీసుకొచ్చి కొన్నాళ్లుంచుకుని పంపేదాకనో అదంతా ఒక యజ్ఞం, ఒక తపస్సు. ఈ పనిని మీ ఆడవాళ్ళెంత బాగా అడాప్ట్ చేసుకున్నారు.
అసలు మార్పుకు మీరు అడ్జస్ట్ అయినంతగా మేము కాలేమేమో. ఒకప్పుడైతే మా అక్కా చెల్లెళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు వాళ్లను పురిటికి తీసుకురావడం, సీమంతాలు చేయడం, ఇష్టమున్నవన్నీ చేసి పెట్టడం, వాళ్లను సంతోషంగా ఉంచడం, తీరా డెలివరీ టైంకి అమ్మతో పాటు పిన్నో పెద్దక్కో అత్తో వచ్చి ఓ వారం పది రోజులుండడం, ఇటు ఇల్లు అటు హాస్పిటలు రెండూ చూసుకోవడం. ఈ మొత్తం టైంలో నాన్నకు గాని మాకు గాని పెద్దగా ఇబ్బంది లేకుండా జరిగిపోయేది. చంటి పిల్లలు ఓ రాత్రి లేచి ఏడిస్తే ఎంత నిద్రలో ఉన్నా లేచి విసుక్కోకుండా భుజంపై వేసుకునో చేతుల్లో ఎత్తుకుని ఊపుతూనో నిద్రపుచ్చేవారు. కడుపు నొప్పో జలుబో వచ్చి ఆ చంటివాళ్లు ఏడుస్తుంటే బాలింతకు రెస్ట్ కావాలని డిస్టర్బ్ చేయకుండా అమ్మమ్మలే ఎత్తుకునేవారు. ఏదో చిట్కా వైద్యం చేసి ఆ పిల్లల్ని ఊరుకోబెట్టడం నాకిప్పుడు గుర్తు వస్తోంది. అంతలా నిద్రలేని రాత్రుళ్ళు గడిపినా మళ్లీ పొద్దున్నే లేచి ఇంటెడు పని చేసుకునేవారు. కాలం వేగంగా మారిపోతుంది. బతుకు తెరువు కోసమో మెరుగైన జీవితాల కోసమో ఒకరిని చూసి పోటీగా మరొకరు, మొత్తానికి ఇప్పటి పిల్లలు పడమటి కొండల వైపు ప్రయాణిస్తున్నారు, అక్కడే స్థిరపడుతున్నారు. ఇండియాలో ఉన్న తల్లిదండ్రులకు విదేశాల్లో ఉన్న పిల్లలకి మధ్య బంధం తెగిపోకుండా కాపాడుతున్నది మాత్రం మీరే, మీ ఆడవాళ్లే. ఈ మార్పును తొందరగా అంగీకరించి దానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ సప్త సముద్రాలు దాటి వెళ్తున్నారు. సంప్రదాయమో ప్రేమో రక్తబంధమో ఇంకా కొద్దో గొప్పో నిలిచి ఉందంటే మీ వల్లే. మొన్న ఏదో పేపర్లో చదివాను, డైనోసార్ ఎంత పెద్ద జంతువైనా ప్రకృతిలో సంభవించే మార్పులకు అనుగుణంగా మారనందువల్లే అంతరించిపోయిందట. బొద్దింకలాంటి చిన్న జీవి వేడిమిలోనూ చలిలోనూ ఎలాంటి వాతావరణ మార్పుకైనా తట్టుకుంటుందట. అందుకే వేల సంవత్సరాల నుంచి అంతరించిపోకుండా ఉందట. పోలిక కరెక్టో కాదో నాకు తెలీదు గాని మీ ఆడవాళ్లంతా మార్పుని తొందరగా అవగాహన చేసుకుని అడ్జస్ట్ అయిపోతారు. అందుకేనేమో అరవైల తర్వాత మగాళ్ళు తమ ఈగోలు తగ్గి ముందటికన్నా ఎక్కువగా ఆడవాళ్ల మీద ఆధారపడ్డం, ఆ విషయం తెలుసుకోవడం జరుగుతుందేమో.
ఇదేదో వ్యాసంలాగా ఉందనుకుంటున్నావా? నాకు ఉత్తరం రాయడం రాదు. అసలు నాకేమొచ్చని? నేను రిటైర్ అయినప్పటి నుంచి సిన్సియర్గా ఆలోచిస్తూనే ఉన్నాను. ఏమీ రాదని తెలిసి ఒప్పుకోవడానికి సిగ్గుపడటం లేదు. ఇప్పుడు నేను నీతో పాటు అమెరికా వచ్చినా మీకు హెల్ప్ అవ్వడం మాట అటుంచి నా పని కూడా మీపై రుద్దినవాణ్ణవుతాను. అందరూ మగవాళ్ళు ఇంత ఘోరంగా లేరేమో, ఎక్కువ మంది మాత్రం మా తరం వాళ్ళు ఇలాగే ఉన్నారు. మా వాకింగ్ మేట్ పరమేశ్వర్ తెగ మాట్లాడుతూ ఉంటాడు. మొదట్లో మనింటికి వచ్చి నన్ను వాకింగ్కి రోజు పిలుచుకు వెళ్లడంలో కూడా నీ చొరవే ఉందని, వాళ్ళ ఆవిడ చెప్పాకే మనింటికి వచ్చాడని తెలిసి నీ మీద ప్రేమ పెరిగింది. అతని మాటల్లోనే నాకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. కృష్ణమూర్తి కూడా ఆరు నెలల క్రితం రిటైర్ అయ్యాడు. అతను ఉదయాన్నే లేచి పాలు తెస్తాడు, మొక్కలకు నీళ్లు పెడతాడు, కూరగాయలు కట్ చేసిస్తాడు, అప్పుడప్పుడు కాఫీ చేస్తాడు కూడానట. వీటిల్లో ఏ పనైనా నేను ఒక్కసారి కూడా చేసినట్లు గుర్తులేదు. నన్ను ఒక్క మాట కూడా అనకుండా ఎలా భరించావు తల్లి? మా ఇంట్లో నాన్న చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. ఆయనంటే అందరికీ హెడలే. ఇంట్లో ఆయన వస్తువులు వేరే. డైనింగ్ టేబుల్ దగ్గర ఏం తక్కువైనా తినేవాడు కాదు. తిన్నంతసేపు పక్కనే అమ్మ నిలబడి ఏం కావాలో అడుగుతూ వడ్డించాల్సిందే. ఆయన పడుకుంటే ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు. ఇంట్లో అన్నీ ఆయన ఇష్టప్రకారమే జరగాలి. అలా తెలియకుండానే నాపైన అన్నయ్య పైన ఆ ప్రభావం ఉందేమో. సంపాదించడమే గొప్ప, ఇంకేం చేయాలి? మిగతా వాళ్ళంతా నా మీద ఆధారపడి ఉన్నారు కనుక విధేయులై ఉండటం వాళ్ళ బాధ్యత అనే భావం సబ్కాన్షియస్లో నాలో ఉందేమో. ఉద్యోగాలు చేసే ఆడవాళ్లలో కూడా పెద్ద తేడా ఏమీ లేదు. మా ఆఫీసులో ఆడవాళ్లైతే పిల్లలకు జ్వరం వస్తేనో, తమకు బాలేపోతేనో, భర్తలు సిక్ అయితేనో, పూజలు పునస్కారాలకు లీవులు కావాలని ఎంత బ్రతిమిలాడతారో. నీకెప్పుడన్నా బాలేనప్పుడు నేను లీవు పెట్టాలనే ఆలోచన గాని, పెట్టిన జ్ఞాపకం గానీ లేదు. నువ్వు అందరికీ అంత ఇష్టురాలివి ఎలా అయ్యావో నాకు తెలుస్తోంది. నేను రిటైర్ అయినప్పటి నుండి, ఇంకా చెప్పాలంటే నువ్వు అమెరికా వెళ్తావని తెలిసినప్పటి నుండి బాగా గమనిస్తున్నాను. రిలేషన్షిప్స్ని నువ్వు బాగా హ్యాండిల్ చేస్తావు, చేతనైనంత సహాయం చేస్తావు, మృదువుగా మాట్లాడతావు, సౌమ్యంగా ఉంటావు, మాట పోగొట్టుకోవు. నిన్ను భార్యగా పొందినందుకు అదృష్టవంతుణ్ణి అని చెప్పాలనిపిస్తుంది జానకి.
నిన్ను టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకున్నందుకు సారీ చెప్పాలనుంది. ఇదంతా నాటకీయంగా ఉందని నవ్వుకుంటున్నావేమో. ఈ ఆరు నెలలు నిన్ను బాగా మిస్ అవుతానని బెంగగా ఉంది. నువ్వు కాఫీ కప్పు పట్టుకుని నిలబడ్డట్టు, నాకు ప్రేమగా అన్నం వడ్డిస్తూ నేను విన్నా వినకున్నా కబుర్లు చెబుతున్నట్టు, నువ్వు ఇంట్లో తిరుగాడుతున్న అడుగుల సవ్వడి, నీ చీర చెంగు అదాటున కనబడి మాయమైనట్టు, నీ కాటన్ చీర తాలూకు ఆత్మీయ పరిమళము, నా పక్కన పడుకుని గాఢ నిద్రలో ఉన్న నీ నిర్మలమైన ముఖము నన్ను రోజూ వెంటాడతాయేమో. ఈ రోజులన్నీ ఒక కొత్త జీవితంలోకి ప్రవేశించడానికి, నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగిస్తాను. నీ అలమారలో ఉన్న పుస్తకాలన్నీ చదువుతాను. కొన్ని వంటలు నేర్చుకుంటాను. ఈసారి హరితతో, నాన్న మీరు కూడా రండి సరదాగా యుఎస్కి అనిపించుకోవడానికి ప్రయత్నిస్తాను. బహుశా నీతో ఎక్కువసార్లు మాట్లాడడానికి ఫోన్ మీదకి చెయ్యి వెళ్ళినా ఇప్పుడు మాట్లాడొచ్చా అని మెసేజ్ పంపుతానేమో. మనుషులతో కొంచెం కమ్యూనికేషన్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తాను. నాకు చాలా కంగారుగా ఉంది, దిగులుగానూ ఉంది. కొంత అర్థమయ్యి కొంత కానట్టు ఉంది. నువ్వెలా ఉంటావో అని బెంగలేదు, ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా బావుంటావు. ఎక్కడైనా ఎవరితోనైనా అడ్జస్ట్ అవుతావు. నీతో ఉంటే ఎవరైనా నీ ఫ్యాన్స్ లిస్ట్లో చేరాల్సిందే. బహుశా ఇప్పుడు పసిఫిక్ మహాసముద్రాన్ని దాటుతూ ఉంటావు. మరికొన్ని గంటల్లో అమెరికా భూభాగం మీద అడుగు పెట్టడానికి. All the best. ఇక్కడ ఒక మహాసముద్రం గురించి ఆలోచిస్తూ నీ తప్పిపోయిన పిల్లాడు రాఘవ. ఇది ఈనాటి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.